కడప జిల్లా మైదుకూరులో మొట్టమొదటి D T C P approved layout M L N infra developers వారి ఇంద్రప్రస్థ వెంచర్ బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. దాదాపు ఇరవై రెండు ఎకరాల్లో మొదటి దశలో ఏర్పాటు చేసిన ఈ వెంచర్లో ఇంతవరకు మైదుకూరు నియోజకవర్గంలోనే ఎక్కడా లేని విధంగా నలభై అడుగుల సువిశాలమైన సిమెంట్ రోడ్లను ఏర్పాటు చేయడంతో పాటుగా పిల్లల ఆటపాటలకు, పెద్దల ఆరోగ్యానికి వీలుగా ఆహ్లాదకరమైన పార్కులను ఏర్పాటు చేశామని ఎమ్మెల్యే ఇన్ఫ్రా డెవలపర్స్ ఎండి పెరుగు వీరనారాయణ యాదవ్ స్పష్టం చేశారు.
మా మైదుకూరే ఒక అద్భుతంగా తయారవుతుంది. ఎందుకంటే మైదుకూరు ఇక్కడి నుంచి విజయవాడ పోవాలన్నా కూడా నేషనల్ రోడ్ వచ్చింది, ఇక్కడి నుంచి హైదరాబాద్ పోవాలనే నేషనల్ రోడ్డు, ఇక్కడ నుంచి నెల్లూరు పోవాలన్నా నేషనల్ రోడ్డు, ఇక్కడ నుంచి పొద్దుటూరు పోవాలన్నా నేషనల్ రోడ్డు, ఇవన్నీ రోడ్లు వచ్చి సెంట్రల్ పొజిషన్ మన మైదుకూరు అవుతుంది. దానిలో మహాప్రస్థానం అని చెప్పి ఈరోజు వెంచర్ ఓపెన్ చేసి ఈ వెంచర్ అన్ని అనుభూతులు అన్ని అప్రూవల్ వచ్చిన తర్వాత ఈరోజు ఓపెనింగ్ చేశారు. చాలా అద్భుతంగా ఇది అభివృద్ధి కావాలని చెప్పి ఈ మైదుకూరు సెంటర్ ఇంత ధైర్యంగా ఇంత డబ్బు ఇన్వెస్ట్మెంట్ పెట్టి ముప్పై ఎకరాల ల్యాండ్లో ఇటువంటి మైదుకూరులో ఇన్వెస్ట్మెంట్ పెట్టి సక్సెస్ అయితే కాదనేది భయం కూడా ఉంటుంది. ఇవన్నీ లెక్క చేయకుండా ఒక హైదరాబాద్లో ఏ రకంగా వెంచరు ఉంటుందో అదే రకంగా అండర్ డ్రైనేజ్ సిస్టము, ఆ తర్వాత under drainage electric system, park, అదే రకంగా రాత్రి సాయంకాలంగా ప్రజలు కూడా విశ్రాంతిగా ఇటువంటి ఊరు బయట అంటే గాలి వాతావరణం కూడా బాగా బ్రహ్మాండంగా ఉంటుంది. పొద్దున సాయంకాలం వాకింగ్ చేసుకునే ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇటువంటి వెంచర్లు ఈరోజు ఇక్కడ మైదుకూరులో ఓపెన్ చేశారు. చాలా అద్భుతంగా అభివృద్ధి కావాలని చెప్పి, అభివృద్ధి అవుతుందని చెప్పి నేను ఆశిస్తూ ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలా, ఇక్కడ వచ్చినటువంటి అందరూ కూడా ప్లాట్ తీసుకొని ప్లాట్లు ఉపయోగించుకోవాలని చెప్పి నేను అందరినీ మిమ్మల్ని కోరుకుంటూ, అదే రకంగా మైదుకూరులో సెంట్రల్ ఏమైతుందంటే ఊర్లో ప్రజలు ఉండరు, డబ్బులు ఉన్నాయి అయినా కూడా ప్లేస్ లేదు. ఒక్కొక్క ఇంటి ఇంటి మీద ఇంటి కట్టుకొని ప్లేస్ లేకుండా చాలా ఇరుకులో ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వాళ్ళందరూ ఇక్కడ ప్లాట్ తీసుకొని బాగా ఉంటే కానీ అందరి ఆరోగ్యం కూడా సుఖంగా సంతోషంగా ఉంటుందని చెప్పి నేను కోరుకుంటూ ఈ మహాప్రస్థానం కూడా చాలా అభివృద్ధి కావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇక్కడ ఉన్నటువంటి మా సోదరులు, నేను మైదుకు మన హైదరాబాద్ లో ఉన్నటువంటి వెంచర్ను చూసి, సార్ మీరు మైదుకూరులో కూడా ఒక వెంచర్ వేస్తే గనక మా మైదుకూరు ప్రజలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారంటే, ఫస్ట్ మనం ఒక ఏడు ఎకరాలు తీసుకున్నాము, తర్వాత అంచెలంచెలుగా ఎదిగి ఎదిగి ఈ రోజు ఒక ముప్పై ఎకరాలు తీసుకొని ఇరవై రెండు ఎకరాలలో ఇరవై రెండు పాయింట్ వన్ ఎకరాలలో ఈ DTCP అప్రూవల్ అంటే మున్సిపల్ అప్రూవల్ కానీ రెవెన్యూ రెవెన్యూ పరంగా కానీ అన్ని అనుమతులతో రూపుదిద్దుకున్నటువంటి ఈ ఇంద్రప్రస్థానం ఇప్పటికే మా యొక్క సంస్థ మీద అది ఎంతటి కృషి, ఎంత అంటే అంతటి నమ్మకంతో ఈరోజు ఎనభై ప్లాట్లు ఏమీ లేని పక్షంలో లేని టైంలో మాకు సహకరించినటువంటి మా కస్టమర్ దేవుళ్లకు నా మనస్ఫూర్తి శుభాంజలి తెలియజేసుకుంటున్నాను. అలాగే మేము పిలవగానే వచ్చినటువంటి మా యొక్క ఎమ్మెల్యే గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ ఈ వెంచర్ యొక్క ప్రత్యేకతలు ఏంటంటే ప్రతి స్ట్రీట్ కూడా నలభై అడుగుల రోడ్డు, అలాగే ప్రకృతి ఆహ్లాదకరమైనటువంటి రెండు పార్కులు, ఆ వాటిలో ఉన్నటువంటి బుద్ధ విగ్రహాలు కానీ, మరి cricket stadium, indoor cricket stadium అనేటువంటి కానీ, బాస్కెట్ బాల్, క్రికెట్, ఇది ఇన్ని వసతులతో చిన్న చిల్డ్రన్ చిల్డ్రన్స్ కూడా ఐటమ్స్ ఎన్నో పెట్టాము. మైదుకూరు ప్రజలు దీని అన్నింటినీ ఉపయోగించ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే మీకు ఇల్లు కావాల్సిన వాళ్ళకి ఇల్లు కట్టిస్తాము, ఇల్లు అలాగే ప్లాట్ ఇవ్వాల్సిన ప్లాట్ కావాల్సిన వాళ్ళకు ప్లాట్ ఇస్తాము. అలాగే అపార్ట్మెంట్ కూడా ప్లాన్ చేస్తున్నాము. మీరు అపార్ట్మెంట్ కావాల్సిన వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఉన్నాను. కాబట్టి మీకు ఎలాంటి ఈ వెంచర్లో తీసుకున్న వారికి ప్రతి ఒక్కరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇంటి పర్మిషన్ మన మున్సిపాలిటీ వాళ్ళు ఇస్తారు. మరి వేరే విధంగా మనకు ల్యాండ్ కన్వర్షన్ అనేటువంటిది కానీ, అప్రూవల్స్ అనేటువంటిది కానీ ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి మీరు మీరు చేసే ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ చేయదలిస్తే కనుక మీ ఫ్యూచర్ పిల్లలకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని ఇక్కడికి వచ్చినటువంటి కస్టమర్లకు అలాగే మా శ్రేయోభిలాషులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మిగతా మిగతా వారు పెద్దలు కొంచెం మాట్లాడతారు. Thank you very much. అత్యధికంగా సేల్ చేసినటువంటి వ్యక్తి మా శ్రేయోభిలాషి, ఇక్కడికి రావడానికి కారణకు కారకుడైనటువంటి బెల్లం బుజ్జి ఎక్కడ ఉన్న స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఆయనకు ఇక్కడ మార్కెటింగ్ చేసినందుకు బంగారు రింగు బహుమతి బహుమతి ప్రదానం ఎమ్మెల్యే గారు చేస్తారు.
ఈ పక్క రా బాబాయ్, బాబాయ్ ఆ పక్క పో. ఇట్లా పో.
ఆయన కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి గారి బహుమానం ఇస్తున్నాం అన్నమాట. లింక్ డాక్యుమెంట్స్ తో పాటు అన్ని డాక్యుమెంట్స్ అలాగే ఉంది, దీంతో ఉందిలే. కస్టమర్స్ అందరూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఇట్లా తిరగండి, ఇట్లా ఇట్లా.
Thank you. మేము మేము పిలవగానే మా పిలుపు మేరకు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవ శ్రీ మైదుకూరు శాసనసభ్యులు శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ గారిని ఘనంగా సత్కరించడం మన బాధ్యత కాబట్టి పెరుగు వీరనారాయణ యాదవ్ గారు ఘనంగా సత్కరిస్తున్నారు. Thank you. ఒకసారి సైడ్ ఉండు, ఒక నిమిషం రండి. అయిపోయిందా? ఉండు ఉండు ఒక్క నిమిషం. నా అందరికీ సన్మాన కార్యక్రమం సెలవులకి మీరు అందరికీ ఉండే కదా, సెలవులకి వచ్చాను. Thank you.